అడిషనల్ కలెక్టర్ ఆదేశాల మేరకు ఓం సంగీత నృత్య కోలాట శిక్షణ సంస్థ దేవరకొండ కౌసల్య బృందం ఓటు మీద అవగాహన సదస్సు చేసి అవకాశం రావడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఓటు గురించి వివరిస్తూ పెద్దలు కోలాటం, పిల్లలు జానపద డ్యాన్స్తో చాలా చక్కగా వివరించారు. ఎడ్యుకేషనల్ సెక్రటరీ జ్యోతి గారు, సీప్ జిల్లా నోడల్ అధికారి డిప్యూటీ లలితాబాయి మరియు అర్బన్ నోడల్ అధికారి డిప్యూటీ తహసీల్దార్ పద్మావతి విష్ణు గారు వీరి సహకారంతో కలెక్టర్ బంగ్లా మరియు tower clock arts college, Srikantham circle, Sainagar పలుచోట్ల ఓం సంగీత నృత్య కోలాట శిక్షణ సంస్థ దేవరకొండ కౌసల్య బృందం రోడ్డు ప్రదర్శనలు చేస్తూ ఓటు మీద అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓటు వేయడం మన బాధ్యత, ఈ తరానికి తర్వాత తరానికి బంగారు బాట వేయడానికి ఒక ఆయుధమని మరవకండి. ముఖ్యంగా ఓటు సరిగ్గా వినియోగించుకోవడం లేదని దాని మీద అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులతో పాటు దేవరకొండ కౌసల్య, శిరీష, తేజోవతి, రాధ, కవిత, తరుణిమ, విజయలక్ష్మి, శిల్ప, మీనా, సుధామణి, కవిత, నాగలక్ష్మి, కృష్ణవేణి, పద్మ, పద్మావతమ్మ, రమణమ్మ, లక్ష్మి, రజని, మంజు, రమ, చంద్రకళ, చరితశ్రీ, సమృద్ధి, కుందానిక, రాజేశ్వరి, దీపిక, లాస్య తదితరులు పాల్గొన్నారు.
ఓటే ఓటే ఓటే. దయచేసి మే పదమూడవ తేదీ ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకుంటారని, అది మన హక్కుగా, మన భవిష్యత్తుకు బాటగా ప్రతి ఒక్కరూ భావిస్తూ ప్రతి ఒక్కరూ ఓటు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచివారు మౌనం వీడితేనే ప్రజలకు ప్రతి ఒక్కరికి ఒక అవగాహన మనం కల్పిస్తాము. మంచి వాళ్ళు మాట్లాడటం మొదలు పెట్టాలి. మౌనంగా ఉన్నారంటే చెడ్డ వాళ్ళే రాజ్యం వెళ్తారు. దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ ఓటు వేయండి. ఎవరికన్నా వేయండి, ఓటు వేయండి. మే పదమూడవ తేదీ ప్రతి ఒక్కరూ మీ ఓటును సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఆర్ట్ ఆఫ్ లివింగ్ మమతక్క గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా చాలా మంచి అవగాహన సదస్సుగా ప్రతి ఒక్కరికి తెలుసు ఓటు వేయాలి అని అందరికీ. కానీ ఆ రోజు ఎండనో లేకపోతే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనో ఏదో ఒక చిన్న కారణంతో ఆగిపోకూడదని, ఎంత పెద్ద కార్యం అడ్డుపడినా సరే మన ఓటు అనేది వినియోగించుకోండి. కేవలం మన కోసమే కాదు, ఈ తరానికి తర్వాత తరానికి కూడా మన ఓటు అనేది ఉపయోగపడుతుందండి. మన నెగ్లెక్ట్ అనేది మన పిల్లల భవిష్యత్తుకు ఆటంకంగా కాకూడదని మనం ప్రతి ఒక్కరూ ఆ పదమూడవ తేదీ ఎన్ని పనులున్నా సరే ముందుకొచ్చి ఓటు వేస్తారని భావిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి. ఓటే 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 ఓటే.
ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను. వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. అరే ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను. వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. ఎంచుకునే నాయకుల మంచి చెడులు చూడు, ఏమన్నా చేస్తారా జనాలకు మేలు. ఐదేండ్ల కాలానికి అగ్రిమెంటు నేడు, ఆగమాగమయ్యి నీ ఓటు నమ్ముకోకు. వచ్చింది టైము నీకు ఓటు వెయ్యడానికి, వచ్చింది టైము నీకు ఓటు వెయ్యడానికి, నిజమైన నాయకుల్ని నిర్ణయించడానికి. ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను. వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. చలో! రాజ్యాంగం మనకిచ్చిన వజ్రాయుధమోటు, అవకాశం అందుకొని అడుగెయ్యి ముందుకు. నీ ఓటు ఏడుందో ముందుగానే తెలుసుకో, పోలింగు డే రోజున ప్రశాంతంగా వేసుకో. ఓటరు నీ చేతికి వచ్చింది పవరు, ఓటరు నీ చేతికి వచ్చింది పవరు. ఓటేసి చూపించు రానున్న ఫ్యూచరు. ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను. అరే వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. చలో!
అందరూ క్లాప్స్ కొట్టాలి. Super super. గోహింస వద్దు,
గోహింస వద్దు, గోహింస వద్దు, గోసేవే, గోసేవే, గోసేవే. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. పిల్లలకి మన సాంప్రదాయాలు, సంస్కృతి అనేది చిన్నప్పటి నుంచి విత్తనం నాటాలి అనే ఒక సంకల్పంతో చేస్తున్నాం మేడం. దానికి మీ సహకారం మాకు కావాలి. డెఫినెట్గా ఈ
ఇది మాత్రం ఈ radium belt issue I can I talk to whomever I should talk.
Main యజమానులతో కూడా మాట్లాడాను మేడం. ఆ సెకండ్ పువ్వు అంటారు, ఒక టూ డేస్ పెడుతున్నారు, తీసేస్తున్నారు. కాబట్టి కొంచెం మీరు అధికారపూర్వకంగా చెప్తే ఉంచుతారని ఒక సంకల్పం మేడం. చెప్తాను. ఆ ఒక హెల్ప్ చేస్తారంటే నిజంగా మేడం.
నేను కలెక్టర్ సార్కి ఇన్ఫార్మ్ చేస్తాను.
ఆ, మేడం.